లంకలో రావణుడు నిర్మించిన స్వర్ణగ్రహం. లంకనాథుడు రావణుడు బలశాలి, జ్ఞానశాలి, మహాతపస్వి. అతని రాజ్యం సంపదలో, శౌర్యంలో, కళల్లో అపారంగా ఎదిగింది. లంకనాథుడు మహిమానిమియ సాన్నిధ్యంది లైక సియచచ్చు ఆ మార్గ్యని దిర్కింది. ఆగరాజములో లంకనాథుడు రావణుడు బలశాలి, జ్ఞానశాలి, మహాతపస్వి. అతని రాజ్యంలో సంపదలో, శౌర్యంలో, కళల్లో అపారంగా ఎదిగింది. నిర్ణయం. బంగారపు నగరానికి ఆరంభం. రావణుడు తన రాజసభలో శిల్పుల్ని, వాస్తుశాస్త్రజ్ఞాలని పిలిచాడు. అన్నాడు, లంకను సూర్యుడిలా ప్రకాశించే స్వర్ణగ్రహాలతో నింపాలి. ఇది రాక్షసవంశ గౌరవ చిహ్నం అవుతుంది. అందరూ అతని ఆజ్ఞన నమస్కరించి పని మొదలుపెట్టారు. నిర్మాణానికి బంగారం సేకరణ. లంక సముద్ర తీరాల్లో దొరికే శుద్ధ బంగారం, పాత యుద్ధాల్లో రావణుడు గెలుచుకున్న నిధులు, పాత ఖజానాల్లో నిల్వ ఉన్న మణులు, రత్నాలు ఇవన్నీ గోల్డ్ హౌస్ కోసం తీసుకొచ్చారు. రాక్షసయోధులు పర్వత నిర్మాణం. స్వర్ణకాంతి తోరణాలు. నిర్మాణం మూడు దశల్లో సాగింది. మొదటి దశ, పునాది బలమైన తొనకరత్నాలతో నేలబలం పెంచారు. బంగారంతో కాకుండా లోపల రత్నరాళ్లతో నిర్మాణ బలమిచ్చారు. రెండో దశ, బంగారు గోడలు. గోడలకు వెలుపల భాగం శుద్ధ స్వర్ణపు ఫలకాలతో కప్పబడ్డది. సూర్యకిరణాలు పడితే మొత్తం లంకనగరం బంగారంలా మెరిసేది. మూడో దశ, ఆభరణ గోపురాలు. పైభాగంలో వజ్రాలు, పచ్చలు, నీలమణులు అమర్చారు. గోపురం రాత్రిళ్ళు చంద్రకాంతిలో పాడు మెరిపించేది. అంతర్గత హాళ్లు దేవాలయాల్లా వైభవం. రాజసభ బంగారం, రత్నాలతో అలంకరించిన 100 స్తంభాలతో నిర్మించబడ్డది. నేలపై విలువైన నీలమణి టైల్స్, గోడలపై రావణుడి జయగాథల కంచు చెక్కులు. గోల్డ్ హౌస్ సిద్ధం. చివరకు మాయాసురుడు నిర్మాణం పూర్తి చేశాడు. రావణుడు తన బంగారు ప్రాసాదం ముందు నిలబడి ఇలా అన్నాడు: లంకాభి మణిద్వీపం నా పరాక్రమ చిహ్నం, ఈ స్వర్ణ ప్రాసాదంకి అమరకీర్తి. అతని మాట నిజమే. లంక స్వర్ణనగరం దేవలోకానికి సాటి అయింది.